మా ఊరు కాలువ గ్రామం, చిన్నమ్మాయి మండలం, వనపర్తి జిల్లా. ప్రజెంట్ ఇంతవరకు మహబూబ్నగర్ జిల్లా, మహబూబ్నగర్ జిల్లా. మా ఇది నీటి ముంపు ప్రభావిత గ్రామము. కాకపోతే అప్పుడు నైంటీ ఎయిటీ ఎయిటీలో మా ఊరు ఇడిపించిండ్రు.
Eighty two
పాత ఊరు కొద్దిగా ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నది. ఆ తర్వాత మమ్మల్ని అందరినీ పంపించి వేరే పునరావాసంగా వేరే గ్రామం తీసుకున్నాం. ఆ ఊర్లో కట్టుకొని కదిమ పొలాలు అస్సలు పొలాలలో మా వల్ల నీటి ముంపులో పోయినాయి. మాకు జీవనం లేక ఈ బయట ఉండి కదిమ కొంతమంది చేపలు జాలరు లేక ఆడుకొని జీవనం సాగిస్తున్నారు. ఇంకా వేరే వసతి అనేది ఏం లేదు. మాకు ఇంతమందికి ఉన్న వసతి మంచి పంటలు పండి మంచి రాజభోగం లేక ఉన్న ఊరును ఈ నీటి ముంపు అయినాకనే మాకు ఇదే అయింది. కరెంటు శ్రీశైలం ప్రాజెక్ట్ కట్టినాక ఆ బ్యాక్ వాటర్ అయినాక మాకు మళ్ళీ ఏమైనా ఛాయిస్ ఉందంటే ఇప్పుడు ఆ పా తీసినాక మేము పంటలు వేసుకొని బతుకుతున్నాం.
శ్రీశైలం బ్యాక్వర్డ్
దానివల్లనే మా జీవితం కొంచెం వెళ్తుంది. నది తీసిన తర్వాత, నీటి ముంపు మొత్తం తీసిన తర్వాత, లేకుంటే మా జీవనం ఏమీ లేదు ఇక్కడ. అదే మెయిన్ కారణం. ఇక్కడ జాలర్లు కూడా ఈ నది ఉన్నందుకే ఇంత చేపలు ఆడుకొని బతుకుతున్నాం, జీవనాధారం బతుకుతారు.
బతుకుదెరువు.
ఇది ఏ సంవత్సరంలో జరిగిందన్న?
ఎయిటీలో మేము ఊరు విడిపించాం. మాకు అప్పుడు పదమూడేళ్ళ పిల్లలం.
eight eighty eighty one
eighty ఎయిటీలో ఎనభైలో ఎనభై ఒకటిలో ఊరు విడిపించాం.
పంతొమ్మిది వందల ఎనభైలో ఇది జరిగింది. అప్పుడు భూసేకరణ ఏ విధంగా జరిగింది? బలవంతంగా.
మాకన్నా బలవంతంగా చేసిండ్రు అప్పుడు. ఆ కరెంటు దాని కొరకని శ్రీశైలం ప్రాజెక్ట్ అని మాకు ఒక మళ్ళీ దాంట్లో ఇంత షేర్ ఇస్తామని చెప్పి,
ఉమ్,
ninety eight G O కింద ఉద్యోగాలు ఇస్తాం.
అంటే దాంట్లో ఉద్యోగాలు నైంటీ ఎయిట్ డి జీవో పెట్టి ఉద్యోగాలు ఇస్తామని, ఉద్యోగాలు కూడా ఏం లేవు. ఇంకా ఇప్పటికి కూడా మేము ఓన్లీ ఆ పొలాలు విడిచిపెట్టుకొని సర్వనాశనం ఊరు ఊరు వెళ్ళిపోయినారు.
ఈ నీట నీట మునిగిన పొలం.
ఒక్కసారి తెలుగుదే ఎంత మొత్తం ఆంధ్ర వెళ్ళిపోయినారు, కర్ణాటకకి వెళ్ళిపోయినారు. ఎక్కడెక్కడ ఒక ఊరును ఒక ఒక వెయ్యి ఇండ్లు ఉన్న ఊరును ఇప్పుడు ఐదు వందల ఇండ్లు, రెండు వందల ఇండ్లు కూడా లేవు.
ఉమ్.
మొత్తం బయట బయటకి వెళ్ళిపోయింది.
అప్పుడు పోలీసులతో బలవంతంగా చేశారా?
ఆ లాస్ట్ నా పోలీసులతో బలం బుల్లర్లు బుల్డోజర్లు పెట్టి ఇండ్లు కూల్చి మమ్మల్ని బయటకు పంపించారు.
ఉమ్, ఉమ్. నష్టపరిహారం.
నష్టపరిహారం అప్పుడు ఆ లెక్కలో ఎంతో కొద్ది ఇచ్చినారు ఆ పొలాలకు.
ఉమ్,
ఆ ఇది ఎందుకు మనకి రాలే లెక్కనే లేదు.
ఆ నష్టపరిహారం నష్టపరిహారం లెక్కలోదే కాదు.
ఉమ్,
అది ఈరోజు మా జీవితాన్ని కడుపు కొట్టినట్టే ఆ ప్రాజెక్టు కట్టినాక.
ఉమ్, ఉమ్.
మా అతను రాయలసీమలో ఒక అరవై ఊర్లు, మావి ఒక అరవై ఊర్లు ముచ్చుమారు.
ఇట్లా అటుపక్క ఆ, మొత్తం ఎన్ని వేల ఎకరాలు ఇది? ఏ మొత్తం ఎన్ని వేల ఎకరాలు ఇది మొత్తం?
మొత్తం ఇరవై ఆరు వేల ఎకరాలు పోయింది. ఇరవై అరవై వేల ఎకరాలు, అరవై వేల అరవై డెబ్బై వేల ఎకరాలు నదిలో వెళ్ళిపోయింది.
ఆ, ఆ, డెబ్బై వేల ఎకరాలు మొత్తం. ఆ, డెబ్బై వేలు అవుతుంది అటుపక్క ఇటుపక్క. ఉమ్,
అందరి జీవితాలు ఆచమ గోచరంగా తయారైనాయి.
హ్మ్.
నెంబర్ వన్ భూములు నల్లరేగడి,
నెంబర్ వన్ పొలాలు. ఆ రోజు ఈ రోజు మాకు పది ఎకరాలు ఉన్న ఒక రైతుకు ఈ రోజు మా జీవితం వేరే ఉన్నది అది.
నల్లరేగడి భూములు.
ఇంకా అసలు ఒరిజినల్ పొలాలు నదిలో ఉన్నాయి.
హ్మ్.
ఇవి బాలేని పొలాలలో బయట ఉన్నాయి. దానిలో నీటి వసతి లేక, నానా ప్రాజెక్టు లేక అవస్థలో ఉన్నాం మేము.
ఇప్పుడు దాదాపు ఎనభై అంటే ఇప్పటికి దాదాపు నలభై ఐదు సంవత్సరాలు.
నలభై ఐదు సంవత్సరాల కిందట అప్పుడు జరిగినది.
హ్మ్. హ్మ్.
ఇప్పటికీ ఇంక అదే విధంగా ఇంకా ఇప్పుడిప్పుడు ఆ నీది నది తీసినాక పంటలు వేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు కొద్దిగా స్వేచ్ఛాజీవులు కొద్దిగా మనశ్శాంతిగా ఉన్నాం. లేకుంటే ఏమీ లేదు. వృత్తి లేకనే చేపల ఆట ఆడుతున్నాం.
లేక అందరూ
ప్రతి ఒక్క ఈ కులం ఆ కులం అని లేదు, ప్రతి కులం చేపల ఆట ఆడుతున్నారు.
చాలా మంది చాలా ఊరు విడిచి
హ్మ్. అందరూ చేపల వేటకెళ్ళాల్సిందే.
చేపలు
హ్మ్.
ఇంకా పనికి అనేది కూడా వేరేది లేదు.
హ్మ్. ఇప్పుడు మళ్ళా ఇది తీగల వంతెన అది అంటున్నారు.
సోమశిల ప్రాజెక్ట్
సోమశిల ప్రాజెక్ట్ కన్నా తీగలు ఉంటున్నా కట్టమని అంటున్నారు.
హ్మ్.
రాయలసీమకు మాకు వర్క్ స్టార్ట్ అయ్యింది.
ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది.
అది దాని కొరకు అది సంతోషం. అది ఉన్నందుకన్నా మాకు కొద్దిగా రవాణా మెరుగైతుంది.
రవాణా మెరుగవుతది.
మా ఏరియా కొల్లాపూర్ తాలూకా అంటే అన్నిటికన్నా వెనుకబడిన తాలూకా.
హ్మ్. హ్మ్.
దాన్ని ఇప్పుడు ఆ వంతెన చేస్తున్నందుకు మేము ఇప్పుడు కొద్దిగా రాయలసీమకు సంబంధాలు ఎక్కువ ఉన్నాయి మాకు.
హ్మ్. అవును.
ప్రతి ఇంటికి ఒక సంబంధం ఉంది. నందికొట్కూరు తాలూకా, ఆత్మకూరు, నంద్యాల అన్ని తాలూకాలకు మాకు సంబంధాలు ఉన్నాయి.
హ్మ్. హ్మ్.
అది ఆ వంతెన లేక ఇప్పుడు నూట ఇరవై కిలోమీటర్లు తిరిగేస్తున్నాం మేము.
హ్మ్.
నూట నూట నలభై కిలోమీటర్లు తిరుగుతాం.
వంతెన అయితే ఎమ్మటి బాగా
ఈడ పది కిలోమీటర్లు తిరిగేది నూట నలభై కిలోమీటర్లు తిరిగేస్తాం. ఆ వంతెన అయితే మేము మాకు చాలా ఇది అవుతుంది, అభివృద్ధి అవుతుంది.
హ్మ్. ఇప్పుడు మీకు వెళ్ళాలంటే ఇట్లా బోట్‌లో వెళ్తారా?
బోట్లోనే వెళ్ళాల్సిందే. బోట్ ఉంది ఇక్కడ చిల్లపాటు దగ్గర.
హ్మ్.
ఆ బోట్లో అతనికి నందికొట్కూరు అదే ముచ్చ కొన్ని నెహ్రూనగర్ అని ఉంది, ఆ ఊరికి తిరుగుతుంది.
హ్మ్.
ఇక్కడ గుందిమల్ల అని ఒకటి ఎల్టూరు గుందిమల్ల, ఈడ ఒక బోటు తిరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఆ కర్నూలుకి అట్లా కర్నూలుకి ఒక ముప్పై కిలోమీటర్లు అవుతుంది.
హ్మ్. హ్మ్.
ఇట్లా పోతే ముప్పై ఐదు కిలోమీటర్లు అవుతుంది కర్నూలు.
హ్మ్. హ్మ్.
రాయలసీమ లింక్ సిస్టమ్
లేదంటే తొమ్ వంద కిలోమీటర్లు పోవాలి మేము చుట్టూ తిరగాలంటే.
హ్మ్.
వంద వంద కిలోమీటర్లు తిరిగితే అప్పుడు కర్నూలు చేరుకుంటాం.
హ్మ్.
వంద నూట ఇరవై కిలోమీటర్లు.
ఆరోగ్యం ఏ విధంగా ప్రతి ఒక్కరు కర్నూలుకి వెళ్తారు.
హ్మ్.
ఆ కర్నూలుకి పోయినకి ఇప్పుడు ఈ గవర్నమెంట్ అక్కడికి ఏర్పాటు చేసినందుకు ఆడ ఆరోగ్యశ్రీది కూడా ఆడ చెల్లదు.
హ్మ్. హ్మ్.
ఓన్లీ మళ్ళీ హైదరాబాద్ రూట్ పోవాలి, రెండు వందల కిలోమీటర్లు పోవాలి.
హ్మ్.
మేము. మేము ఉండేది లాస్ట్ బార్డర్లో ఉన్న రాయలసీమ.
హ్మ్. ఇది గూడా ఆరోగ్యానికి సంబంధించి కూడా పెద్ద సమస్యుంది.
చాలా సమస్య కర్నూలుతో ముడిపడింది ఇది.
ఇది గూడా కర్నూలుతో ముడిపడి ఉన్నారు. హ్మ్.
ప్రతి ఒక్కరు కర్నూలుకి వెళ్తారు.
హ్మ్. హ్మ్.
కర్నూలుకి వెళ్ళి ఆడ చూపించుకున్నాకనే ఆడ వసతి కరెక్ట్ ఉంటే రైట్, లేదంటే మళ్ళీ ఆ నుంచి హైదరాబాద్కు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ తొంభై కిలోమీటర్లు పోలే, అక్కడ మళ్ళీ రెండు వందల కిలోమీటర్లు పోలే.
ఇప్పుడు కర్నూలులో ఆరోగ్యశ్రీ అమలు కాదు మీకు.
కాదు, మాకు అమలు కాదు,
కర్నూలులో ఆరోగ్యశ్రీ అమలు కాదు.
అమలు కాదు.
కాదు, కార్పొరేట్ వైద్యమే.
కార్పొరేట్ వైద్యం చేయించుకోవాలంటే కొంతమంది బీదోళ్ళు ఉంటారు కదా,
ఎక్కడ తీగల బ్రిడ్జి కడుతున్నాడా?
హ్మ్.
రెండు వందల కిలోమీటర్లు పోయే సలకల్లా మాకు ఎఫెక్ట్ పడుతుంది.
ఎంత ఎన్ని ఎన్ని కిలోమీటర్లు?
ఇక్కడ నుంచి నలభై ముప్పై ఐదు నలభై వస్తుంది.
హ్మ్.
అందుకొరకు ఇక్కడనే మాకు ఒక మంచిగా హాస్పిటల్
ఎంత దూరం కట్టాలి తీగల
అంటే ఇట్లా ఏట
చేస్తే
హ్మ్.
ఏట మీద పోతే దగ్గర ఇరవై ఐదు కిలోమీటర్లు కూడా
మాకు అందుబాటులో మంచి
ఆహాహా, మీరు రోడ్డు మీద చూసిన ఎంత దూరం కడతారు?
వంద పడకల
వంద
ఎన్ని కిలోమీటర్లు
హాస్పిటల్ కడితే
పడకలు లేక మంచి అన్ని వసతులు ఉన్నాయి హాస్పిటల్
కడతారు తీగల?
మూడు ఉంటుంది.
చేస్తే
హాస్పిటల్ కడితే మాకు ఇబ్బంది లేక.
మూడేనా? అంటే అక్కడ దగ్గరలో ఉంది.
జనానికి ఈ ఏరియా ఉన్నదానికి మంచి అదొక్కటి కావాలని కోరుకుంటున్నాం మేము.
ఈ కృష్ణానది ఒడ్డున
ఆరోగ్య ఆరోగ్య విషయంలో చాలా ప్రాబ్లాలు నడుస్తున్నాయి ఇక్కడ.
హ్మ్. ఇప్పుడు పంట మీరు పెడతారు. నీళ్ళు ఇట్లా నది ఆహ్, తగ్గుముఖం పట్టాక ఆ!
ఒక పంట వేస్తాం,
అప్పుడు అది పంట మళ్ళా చేతికొచ్చే లోపల మళ్ళా ఏదన్నా వరదలొస్తే పోతాయి.
వరదలు వస్తే పోతాయి పోతాయి.
హ్మ్.
దాని మీద ఏం ఆధారపడిన జీవితం అట్లా కూడా పోయినాయి, పోయిన సంవత్సరం పోయినాయి.
హ్మ్. పోయిన సంవత్సరం పోయినాయి.
చాలా మంది రైతులు ఇబ్బందులు పాలు.
హ్మ్. హ్మ్.
చేప చేపలే
ఇంకా అది అదృష్టం దేవ్ అదృష్టం మీద ఆధారపడింది మాది జీవితం.
హ్మ్.
ఇట్లా ఇంకా నదిలో మునుగుతామా తేలుతామని ఇట్లా
చేపల వేట లేకపోతే జనాలు దొరుకుతుందా? చేపలు
హ్మ్.
ఆట ఆడుతుంది మా జీవితం.
చేపలు పర్లేదా?
హ్మ్.
మీ వాళ్ళని
మొత్తానికి నదిలో మునుగుతూ తేలుతూ ఉన్నారు.
నదిలో మునుగుతూ తేలుతున్నాం.
ఓ రెండు వందలు రెండు వందల యాభై మంది అది కొంగలు
హ్మ్.
పొలాలు పోగొట్టుకొని మేము ఇప్పుడు
లేచిపోతున్నాయి.
ఇక్కడ అక్కడ ఉంది పడవలు కొంచెం
చాలా బాధపడుతున్నాం.
అప్పుడు జరిగింది కూడా బలవంతపు భూసేకరణే.
ఆస్తి
మా తా తెలియదు,
ఎంతమంది ఉన్నారు?
హ్మ్.
మా నాయనలు వాళ్ళకి అవెల్లా ఆలోచన లేదు.
వీళ్ళు ఒక ఇరవై ఐదు
హ్మ్.
అది వచ్చేది ఎప్పుడు మనం చూసేది ఎప్పుడు అనుకుంటూ ఉన్నారు.
క్యాంప్కి ఇరవై ఐదు మంది
అందరు పడవలేనా?
హ్మ్.
అది వచ్చింది, అంత అందరినీ తీసి ఎలగొట్టిండ్రు,
ఈ పడవ చాలా కాస్ట్లీ
హ్మ్.
బయటకు పంపి
హ్మ్.
కొంతమంది జీవితాలు నరకం అనుభవించిండ్రు.
పడవ రెండు లక్షలు
హ్మ్.
కాదు కాదు ఉంటుంది.
ఇప్పుడిప్పుడు కొంచెం టెక్నాలజీ పెరిగినందుకు
దాని వాడికి ఆడికి ఫోన్
తొంభై
హ్మ్.
చేయి.
వేలు, లక్ష, లక్ష ఇరవై వేలు లక్ష
అన్ని కరెంటు మోటార్లు పెట్టుకొని కరెంటు పైకి నీళ్లు తెచ్చుకొని
ఇంజనే ఉంటుందిగా, పాతిక ముప్పై వేలు.
వాళ్ళిద్దరు ఇద్దరు
హ్మ్.
ఆ
దిక్కుంటారు చేపలు
ఇంజనే
నీళ్ళతోటి వసతి చేసి
కాబట్టి.
పాతిక ముప్పై వేలు ఉంటుంది.
బతుకుతున్నాం.
హ్మ్.
అంత ఉండదు.
ఉండదు.
అదే మన మా ఎనభై కూడా
తర్వాత ఇట్లా ఇక్కడి నుంచి ముంబైకి కూడా చాలా మంది వలస కార్మికులు.
వలస వలస వెళ్తున్నారు.
ఫైనాన్స్ ఉంటే డెబ్బై వేలు, అరవై వేలు.
హ్మ్.
ముంబైకి వెళ్ళేది కానీ ఎక్కువ
ఎర్రబాటు చల్లకి
బతుకు తెరువు లేక బొంబాయి, హైదరాబాదు.
బతుకుదెరువు కొరకు మేస్త్రి గుంపు మేస్త్రులని
అవును.
ఆకులు వేస్తారా?
బోర్డు అన్న
గుంపు మేస్త్రులు కట్టి వాళ్ళు ఎక్కడెక్కడెక్కడో తీసుకుపోతున్నారు.
హ్మ్.
రౌండ్ అప్ ఉల్లలు వేస్తే ఆగారు.
తీసుకుపోయి వాళ్ళు పంచాయతీలే నరకం
ఇందా పడి చేరింది ఇంకా పులుగు వచ్చి
రౌండ్ అప్ ఉల్లలు వేస్తే ఆగేస్తారు.
చేయించి పనులు చేయించుకొని
పొద్దున్నే లేవు, పొద్దున్న
హ్మ్.
రౌండ్ అప్
తర్వాత పంపిస్తున్నారు.
ఇంకొంచెం వస్తుంది.
హ్మ్.
ఇంకా పిప్పి పీ
ఎంత వేస్తారు? కిలోమీటర్ వేస్తారా?
మళ్ళీ
పీడిస్తున్నారు వాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు చేసిన మళ్ళీ అయిపోయింది.
ఇప్పుడు మేలు కొద్దిగా అది లేకుండా చేపల జీవనాధారం ఆడుతున్నారు.
దాదాపు ఐదు వందల బార్లు, ఐదు వందల మీటర్లు,
హ్మ్.
ప్లస్
ఐదు వందల మీటర్లు
హాఫ్
వ్యవసాయం చేసుకొని
రౌండ్
కిలోమీటర్ వేసి ఆగింది.
పైకి నీళ్లు పెట్టుకొని కరెంటు మోటార్లు పెట్టుకొని పొలాలు చేసుకుంటున్నారు.
ఎవరు పడితే వాళ్ళు అదృష్టం.
హ్మ్.